Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని 31వ భాగం. మిస్ మనస్వి అంటే మీరే కదా అని అడిగాడు రోజీ తరపు లాయర్. అవును అనగానే, అయితే నా క్లయింట్ చెప్పినట్టు మీరు నా క్లయింట్ మీ అన్నయ్య విడిపోవటంలో హెల్ప్ చేశారా? I mean విడాకులు తీసుకునేటప్పుడు మీరు మద్దతు ఇచ్చారా అని అడిగారు. ఇచ్చాను అనగానే, note this point your honour అని అనగానే మనస్వి కంగారుగా, నేను చెప్పేది పూర్తిగా వినండి అని అంటున్నా. నెక్స్ట్ క్వశ్చన్, నా క్లయింట్ రోజీ గారు వచ్చి మిమ్మల్ని బాబు కోసం అడిగారా అని అడిగాడు. హా అడిగింది అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే, note this point your honour అని మళ్ళీ మనస్వి వైపు చూస్తూ, అడిగితే మీరు ఇవ్వనని చెప్పి బయటికి పంపించారా, అది కూడా అవమానించి అని అడిగాడు. మనస్వి అసహనంగా హా అని మళ్ళీ ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే, note this point your honour అని మళ్ళీ మనస్వి వైపు చూస్తూ, ఆమె బిడ్డ కోసం వచ్చిందని పోలీస్ కంప్లైంట్ రైజ్ చేశారా అని అడిగాడు. హా బట్ అని అంటూ ఉండగానే మళ్ళీ note this point your honour అని మనస్వి వైపు చూడగానే మనస్వి అసహనంగా పిడికిలి బిగించి పట్టుకొని, నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్ వినండి అంటున్నా, మేము అడిగే క్వశ్చన్కి ముందు సమాధానం చెప్పండి మిస్ మనస్వి అని సీరియస్గా చెప్పి, మీ అన్నయ్య I mean నా క్లయింట్ ఎక్స్ హస్బెండ్ చనిపోయాక నా క్లయింట్ మళ్ళీ బిడ్డ కోసం అడిగితే ఇవ్వనని చెప్పారా అని అడిగాడు. మనస్వి కోపంగా తన లాయర్ వైపు చూసేసరికి ఆయన నేను చూసుకుంటాను అన్నట్టు కళ్ళు ఆర్పగానే హా అని అంది, ఎలాగైనా తనని మాట్లాడనివ్వరని తెలిసి. మళ్ళీ note this point your honour అని చెప్పి మనస్వి వైపు చూస్తూ, బిడ్డ కోసం కన్న తల్లి వస్తుందని ఆ బిడ్డని తీసుకొని మీరు వాళ్ళ నుంచి పారిపోయారా, కన్న తల్లికి బిడ్డని దూరం చేశారా అని అడిగాడు. హా అని చెప్పగానే, note this point your honour, మీరే విన్నారు కదా తన మాటల్లోనే, నా క్లయింట్ ఈమెని తన బిడ్డ కోసం బ్రతిమలాడింది, అయినా సరే ఇవ్వకుండా పారిపోయి నా క్లయింట్కి తెలియకుండా తన బిడ్డని ఎత్తుకు వచ్చేసింది. ఇది ఒక రకంగా కిడ్నాప్ కిందకి వస్తుంది your honour. నా క్లయింట్ చాలా అమాయకురాలు your honour. తన అమాయకత్వాన్ని వాడుకొని మనస్వి తన అన్నయ్య తన జీవితంతో ఆడుకున్నారు. అప్పటికి నా క్లయింట్ అన్నిటికీ భరించింది. చివరికి విడాకులు అడిగితే ఇవ్వనని చెప్తే హింసించి మరీ విడాకులు తీసుకున్నారు.
వీళ్ళు మంచివారు కారు your honour. వీళ్ళ దగ్గరికి యశ్వంత్ కస్టడీ వెళ్తే యశ్వంత్ జీవితం ప్రశ్నార్థకంగా మారుతుంది. పైగా మిస్ మనస్వి సింగిల్ పేరెంట్, తను ఒక బిడ్డని పెంచే పొజిషన్లో లేదు అని అనగానే అబ్జెక్షన్ your honour అని మనస్వి తరపు లాయర్ పైకి లేచి అన్నాడు. అప్పటి వరకు వాదనలన్నీ నోట్ చేసుకుంటున్న జడ్జి గారు ప్రొసీడ్ అని అనగానే ప్రాసిక్యూటర్ గారు నా క్లయింట్ని బాగానే మ్యానిపులేట్ చేసి క్వశ్చన్స్ అడిగారు, కానీ వాటి ఆన్సర్స్ మాత్రం సరిగా ఇవ్వనివ్వటం లేదు. నా క్లయింట్ ఇప్పుడు మిస్ మనస్వి కాదు, మిసెస్ మనస్వి విశాల్ కుమార్. నా క్లయింట్ రీసెంట్గా పెళ్లి చేసుకుంది, అది కూడా తనని ప్రాణంగా ప్రేమించిన అబ్బాయిని. అతను కూడా యశ్వంత్ని తన కొడుకుగా చూసుకోవటానికి ఒప్పుకున్నారు. అంతేకాదు, మనస్వి పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం కూడా యశ్వంత్ పేరు మీదే ఉంది. దానికి మనస్వి హస్బెండ్ కూడా ఒప్పుకొని సైన్ కూడా చేశారు. వాటికి సంబంధించిన పేపర్స్ ఇవి అని జడ్జి గారికి సమర్పించగానే ఆయన వాటిని పరిశీలిస్తూ ఉంటే రోజీ షాక్ అయ్యి మనసులో, ఆస్తి మొత్తం వాడి పేరు మీద పెట్టిందా, అంటే ఆస్తి ఇచ్చేయటానికి వీడు కూడా ఒప్పుకున్నాడా అని విశాల్ వైపు చూసేసరికి విశాల్ పెదవుల్లో కన్నింగ్ స్మైల్ కనిపిస్తూ ఉంటే రోజీ రాహుల్ పళ్ళు నూరుకుంటూ ఇక యశ్వంత్ కస్టడీ తమకి దక్కదని ఒకవైపు అర్థమవుతున్న ఓటమిని ఒప్పుకోలేక తమ లాయర్ వైపు చూసేసరికి లాయర్ టెన్షన్గా రోజీ వైపు చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు ప్రాసిక్యూటర్ గారు అడిగిన క్వశ్చన్కి నా క్లయింట్ వివరణ ఇస్తుంది your honour అని మనస్వితో, మీరు ఎందుకు మీ అన్నయ్య వదిన విడిపోవటానికి ఒప్పుకున్నారు అని అడిగాడు. మనస్వి కోపంగా రోజీ వైపు చూస్తూ, యశ్వంత్ కన్నతల్లి అయిన ఈ రోజీ గారు నా అన్నయ్య మీద అనుమానంతో ప్రతిరోజు కాల్చుకు తినేవారు. అప్పటికి నా అన్నయ్య తరుణ్ తన తప్పు ఏమీ లేదని నిరూపించినా సరే ఒప్పుకోకుండా ఆవిడలో ఉన్న ఇన్సెక్యూరిటీతో ప్రతిరోజు సూటిపోటి మాటలు అనేవారు. చివరికి నలుగురిలో కూడా అవమానించారు. అంతేకాదు, నన్ను నా అన్నయ్యని విడదీశారు. తను నా అన్నయ్యతో కలిసి ఉండాలంటే నేను దూరం అవ్వాలని అన్నారు. దానికి నేను ఒప్పుకొని వెళ్ళిపోయాను. అయినా కూడా ఆమె మనసు శాంతించలేదు. నా అన్నయ్యని చిత్రహింసలు పెట్టింది.
అవి తట్టుకోలేక నా అన్నయ్య తన బాధను నాతో చెప్పి నా వల్ల కావటం లేదు, డైవర్స్ తీసుకుంటాను అంటే సరే అని ఒప్పుకున్నాను. ఆ డైవర్స్ తీసుకునేటప్పుడే నా మేనల్లుడైన యశ్వంత్ రోజీ గారి కడుపులో పడ్డాడు. రోజీ గారు ఆ బిడ్డ వద్దని అబార్షన్ చేయించుకుంటాను అంటే నా అన్నయ్య పోలీస్ కంప్లైంట్ ఇచ్చి బిడ్డని కనేంత వరకు జాగ్రత్తగా ఉండాలని కోర్టు ద్వారా ఆర్డర్ ఇచ్చేసరికి అప్పటి నుంచి ఈ రోజీ గారు నా అన్నయ్య మీద పగబట్టి నలుగురిలో అవమానించటం స్టార్ట్ చేసి ఎక్కడికి వెళ్తే అక్కడ నా అన్నయ్యని సూటిపోటి మాటలు అంటూ బాధ పెట్టేవారు. చివరికి కొడుకుని కని మా చేతుల్లో పెట్టి వెళ్తుంటే మేము వెళ్ళొద్దు అని ఎంతో బ్రతిమలాడినా ఉండలేదు. కనీసం 4 నెలలైన కన్న కొడుకుకి పాలివ్వమని అడిగితే నేనెందుకు ఇవ్వాలి, వాడికి నాకు ఏ సంబంధం లేదు, మీరు అడిగారు కానీ ఇచ్చాను అంతే అని చెప్పి వెళ్ళిపోయింది. అలాంటి తల్లికి బిడ్డని అప్పగిస్తే బిడ్డ భవిష్యత్తు ఏమవుతుంది చెప్పండి your honour అని కన్నీళ్లతో అంది. రోజీ కంగారుగా, అబద్ధం your honour, ఈ మనస్వి చెప్తుందంతా అబద్ధం, కావాలని నా మీద బురద చల్లాలని చూస్తున్నారు. నేను నా భర్త నుంచి విడిపోవాలని ఎప్పుడూ అనుకోలేదు. నా భర్త నిజంగానే వేరే అమ్మాయితో సంబంధం పెట్టుకున్న కళ్ళు మూసుకొని ఉన్నానే తప్ప ఏ రోజు ఎదిరించి మాట్లాడింది లేదు. ఈ అమ్మాయితో సంబంధం కాస్త పెళ్లిగా మార్చుకోవాలని ఈ మనస్వి తన అన్నయ్య కలిసి ప్లాన్ చేసి నన్ను హింసించి విడాకుల మీద సంతకం పెట్టేలా చేశారు. ఆ ఫొటోస్ కూడా as a friend Rahul birthday party రోజు బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నది. అలాగే నా విడాకుల తర్వాత నాకు రాహుల్ తోడుగా ఉన్నాడు, అందుకే ఇప్పుడు తనని పెళ్లి చేసుకున్నాను. ఇదే నిజం your honour అని ముసలి కన్నీరు కారుస్తూ అరిచింది. అబద్ధం your honour, ఈమెనే నా అన్నయ్యతో కలిసి ఉంటూనే ఇప్పుడు పెళ్లి చేసుకున్న అతనితో సంబంధం పెట్టుకుంది. మేము ఎంత నచ్చజెప్పాలని చూసినా తను అనుకుంటుంది అబద్ధమని నిరూపించాలని ట్రై చేసిన మా మాట వినకుండా తన పంతం తనది అన్నట్టు ప్రవర్తించింది. నేను నా అన్నయ్యతో కలిసి మాట్లాడినా తట్టుకోలేని మెంటాలిటీ తనది your honour, ఒక రకంగా సైకో బిహేవియర్ తనది అని మనస్వి కూడా అరిచింది. ఆర్డర్ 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 అని జడ్జి గారు అరుస్తూ, కోర్టులో అరవకూడదని తెలియదా? ఇది కోర్టు ధిక్కరణ కిందికి వస్తుంది. ఇది మీ మొదటి తప్పుగా భావించి వదిలేస్తున్నాను, మరోసారి ఇలా చేయకండి అని సీరియస్గా అనగానే ఇద్దరు సైలెంట్ అయితే మనస్వి తరపు లాయర్, మీరెందుకు మీ అన్నయ్య కొడుకుని తీసుకుని పారిపోయి ఇంత దూరం వచ్చారు అని అడిగారు.
రోజీ టెన్షన్గా చూస్తూ ఉండగానే మనస్వి కోపంగా పిడికిలి బిగించి, అంతా ఈమె ప్రెజెంట్ భర్త వల్లే లాయర్ గారు. నా అన్నయ్య చనిపోయాక నా మీద పగతో నన్ను నిమిషం నిమిషం టార్చర్ చేశారు. బాబుతో కలిసి ఎక్కడికి వెళ్ళినా సరే వెనకే పడుతూ బాబుని ఇవ్వమని అడిగేవారు. ఇవ్వనని చెప్తే దౌర్జన్యంగా లాక్కోవటానికి ట్రై చేసేవారు. చివరికి నన్ను చంపేసి బాబుని తీసుకువెళ్ళాలని కూడా ట్రై చేశారు. ఆ ప్రాసెస్లోనే నేను తప్పించుకుని ఇంత దూరం రావాల్సి వచ్చింది. వీళ్ళకి కావాల్సింది ఆస్తి మాత్రమే your honour. నా అన్నయ్య సగం ఆస్తి భరణం కింద ఈమెకి ఇచ్చేస్తే మిగిలిన ఆస్తి నా అన్నయ్య కొడుకు పేరు మీద పెట్టారు. ఇప్పుడు ఆ ఆస్తి కోసమే కన్న కొడుకు గుర్తుకు వచ్చి కస్టడీ కావాలని కోర్టులో కేసు వేశారు. ఇదే నిజం your honour అని అంది. అదంతా అబద్ధమని రోజీ అరుస్తూ ఉంటే రోజీ తరపున లాయర్ సైలెంట్గా ఉండమని సైగ చేస్తున్నా పట్టించుకోకుండా, ఇదంతా అబద్ధం your honour, కావాలని మా మీద నిందలు వేస్తుంది, నా కొడుకుని నాకు దూరం చెయ్యాలని చూస్తుంది, కావాలంటే ఆస్తి ఆమె ఉంచుకొని నా కొడుకుని మాత్రమే నాకు ఇవ్వమని చెప్పండి. ఆ ఆస్తి అంతా కూడా నా కొడుకు ముందు చిల్లి గవ్వతో సమానం. నాకు ఆస్తి వద్దు, నా కొడుకే కావాలి అని మొసలి కన్నీరు కారుస్తూ ఉంటే జడ్జి గారు మళ్ళీ రోజీని అరిచి తనకి 1000 రూపాయల జరిమానా విధించి వాళ్ళు చెప్పిన విషయాలన్నీ నోట్ చేసుకుంటూ ఉన్నారు. మనస్వి తరపు లాయర్ నవ్వుతూ రోజీ వైపు చూసి, ఈమె చెప్పిందంతా అబద్ధం your honour, కావాలంటే ఈ ఫుటేజ్ చూడండి అంటూ Manasvi colony footage pen drive అందివ్వగానే judge గారు అది చూస్తున్నారు. జడ్జి గారు చూస్తూ ఉండగానే మనస్వి తరపు లాయర్, రోజీ గారు కొడుకు కోసం మాత్రమే అయితే ఇంత దారుణానికి ఒడికట్టరు కదా your honour, చూడండి ఈమె భర్త కలిసి నా క్లయింట్ని ఏం చేయబోయారు అని మొత్తం రికార్డింగ్ అంతా చూపించారు. అందులో మనస్వి కాలనీ వాళ్ళు అర్ధరాత్రి టైంలో లైట్స్ అన్నీ వేసి మనస్వి ఇంటి వైపు పరిగెత్తి డోర్ బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి రాహుల్ రోజీలను ఈడ్చుకుంటూ బయటికి తీసుకురావటం, మనస్వి చెదిరిన చీరతో ఏడుస్తూ యశ్వంత్ని ఎత్తుకొని బిక్కుబిక్కుమంటూ పక్కనే ఆంటీ పట్టుకొని ఉంటే నడుస్తూ రావటం, రాహుల్ రోజీలని కాలనీ వాళ్ళందరూ కలిసి కొడుతూ ఉంటే వాళ్ళు తప్పించుకొని పారిపోవటం అంతా ఉంది. Thank you for listening and please like, share, comment and subscribe.